జైలు నుంచే జడ్జి గారికి లెటర్ రాయడం జరిగింది. ఈ ఎఫ్ఐఆర్ కాపీ కానీ, ఇక్కడ ఉన్న రిమాండ్ రిపోర్ట్ కానీ నా చదువుకునే అవకాశం ఇవ్వకుండా, మా అది లాయర్లకు ఇవ్వకుండా 10 నిమిషాల లోపలనే మీ ముందు ప్రొడ్యూస్ చేసినారు సార్. ఈ రిమాండ్ రిపోర్ట్ తప్పుల రిమాండ్ రిపోర్ట్ ఉంది, నాకు కూడా చూపించలేదని చెప్పి లెటర్ రాస్తే జడ్జి గారు యాక్సెప్ట్ చేస్తే ఆ రిమాండ్ రిపోర్టు అక్కడ ఆగిపోయే ప్రయత్నం వచ్చింది. అందుకే నేను ఏమంటానంటే, ఈ అక్రమ కేసు పెట్టి రాజకీయ కక్ష పెట్టి కేటీఆర్ గారిని ఈ కేసులో ఇరికిచ్చే ప్రయత్నం చేసినారు. ఫస్ట్ నా మీద కేసు పెట్టి నా ద్వారా కేటీఆర్ గారి మీద కేసు పెట్టే ప్రయత్నం చేసినారు తప్ప, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించే గొంతులను అక్రమ కేసులు పెట్టి అక్రమంగా నిర్బంధించి మాట్లాడకుండా ప్రజల తరపున పోరాటం చేయకుండా చేసే ప్రయత్నంలో ఇది ఒక భాగం. అందులో భాగంగానే నా మీద కేసు పెట్టి నా ద్వారా కేటీఆర్ గారిని ఇరికిచ్చి అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినాడు. వాటన్నిటిని కూడా మేము తిప్పికొట్టినాను. ఇలాంటి, ఎందుకంటే ఒకటే ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నాను నేను, ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చినా వాటి మీద దృష్టి పెట్టాలి, నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేసే దృష్టి పెట్టాలి తప్ప ఇట్లా అక్రమ కేసులు పెట్టాలి, రోజుకొక కేసు పెట్టేసి ప్రజలను రైతులను డైవర్ట్ చేసి వాళ్ళ దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనం చూస్తూ ఉన్నాం, 6 గ్యారంటీలు ఇచ్చిండు. రుణమాఫీ గురించి చూసినాం. ఆగస్టు 15th నాడు మొత్తం 100% రుణమాఫీ చేసిన 2 లక్షల రుణమాఫీ అన్నాడు. ఇప్పుడు చూసినాం గ్రామాలలో గ్రామ సభ పెట్టి పోదాం ఏ గ్రామానికన్నా 30 నుంచి 40% కన్నా ఎక్కడ రుణమాఫీ జరగలే. ఇంకా 60% రుణమాఫీ చేయాలి రైతులకు. మనం 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకు రుణమాఫీ కాలేదు, 35,000 50,000 ఉన్న వాళ్ళకి చాలామంది రుణమాఫీ కాలేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వే చెప్పినావు ఎన్నికలకు ముందు, ఎవరున్న రైతులు బ్యాంకులకు వండి 2 లక్షల రుణాలు తీసుకొచ్చుకోండి, డిసెంబర్ 9 నాడు సోనియా గాంధీ మన ప్రభుత్వం వస్తుంది, సోనియమ్మ జన్మదినం నాడు అందరు రుణాలు మాఫ్ చేస్తా అని చెప్పినావు. మరి నీ నోరు కాదా అది ముఖ్యమంత్రి గారు? నీకు చేత కాకపోతే పదవి నుంచి తప్పుకో, నువ్వు చెప్పిన హామీలను ఇవ్వాలి. రుణమాఫీ చేస్తా అని చెప్పినావు, 30% రుణమాఫీ కాలే. మొన్నటి మొన్న అసెంబ్లీలో రైతు బంధు, రైతు భరోసా కేసీఆర్ గారు 5,000 ఇస్తుండే, నేను వచ్చినాక 7,500 ఇస్తా, మీరు ఇప్పుడు తీసుకోకండి, ప్రభుత్వం వచ్చినాక నాకు ఎక్కడికి 7,500 వస్తుందని చెప్పినావు. పెద్ద పెద్ద మాటలు చెప్పి మొన్నటికి మొన్న బడ్జెట్లో అసెంబ్లీలో క్యాబినెట్ మీటింగ్ పెట్టి రైతు బంధు మీద విధి విధానాలు ప్రకటిస్తా అని చెప్పిండు. 7 ఎకరాలకి ఇవ్వాలా, 10 ఎకరాలకి ఇయ్యాలా, అసెంబ్లీలో ప్రకటన చేస్తున్నాం, సంక్రాంతి నుంచే రైతు బంధు ఇస్తున్నామని చెప్పి అసెంబ్లీలో ఏం చేసినాడు? రైతు బంధు మీద ప్రకటన చేయకుండా కేటీఆర్ గారి మీద ఒక మళ్ళీ ఏసీబీ కేసు పెట్టినాడు. అంటే ఇదంతా అల్లు అర్జున్ గారి మీద అక్రమ కేసు పెట్టినాడు. ఎందుకంటే ఇదన్నీ ఒకరోజు ఒకరోజు కేసు పెట్టేసి ప్రజల దృష్టి మరల్చనీకే తప్ప, చేతనైతే నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు.